ఫ్రెండ్స్, ఇదైతే డెమో 2 అండి. ముందు డెమో ఎవరైనా చూడకపోతే ఒకసారి డెమో క్లాస్ చెక్ చేసుకోండి. మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఏంటనేది ముందు క్లాస్లో చెప్పాను. ఇప్పుడు డెమో సెకండ్ క్లాస్లో ఏం చెప్తానంటే నెక్ ఫార్ములా ఏంటి, ఎలా తీసుకుంటాము, ఏం తీసుకుంటాము అన్నది నేను చెప్తాను. ఓకేనా? నెక్ అనేది షోల్డర్ మీద బేస్ అయి ఉంటుంది. అందరికీ ఒకేలా ఉండదు, అందరికీ మనం పెట్టింది నచ్చాలని రూల్ లేదు. ఫస్ట్ పాయింట్ అది గుర్తుపెట్టుకోండి. మనం పెట్టేది అందరికీ నచ్చాలని రూల్ లేదు. మనం కస్టమర్కి ఎలా కావాలి అన్న దాన్ని బేస్ చేసుకొని మనం కుట్టాలి. ఫస్ట్ నెక్ ఫార్ములా ఏంటి అంటే, first neck formula shoulder divided by 2 minus 2. For example shoulder 14 అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ 14 అనుకుందాం. నేను ఎడిట్ చేస్తానులే. ఫర్ ఎగ్జాంపుల్ షోల్డర్ అనేది 14 అనుకుందాం. అప్పుడు మనకు ఫార్ములాలో ఏటవుతుంది, 14/2 - 2 అంటే 14ని రెండు భాగాలు చేసి వచ్చిన దాంట్లోంచి 2 తీసేయాలి. అంటే ఎంత వచ్చింది మనకి, 5 వచ్చింది కదా. ఈ 5 అనేది ఎక్కడి నుంచి ఎక్కడికి అంటే నేను మీకు క్లారిటీగా చెప్తాను వినండి. ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్లోంచి దాన్ని రెండు భాగాలు చేసి 2 తీసేసాం కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి 5 వచ్చింది, అంటే హాఫ్ ఆఫ్ the part మనకి 5 ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మనకి ఏం కావాలి, నెక్ ఫార్ములా అనుకున్నాం కదా, ఓన్లీ నెక్ ఒక్కటే కావాలి, ఇది అవసరం లేదు. ఇది ఎవరికైనా సరే మినిమం 3 ఇంచెస్ పెడతాము. అది ఎనీ పర్సన్, కొంచెం ఒళ్ళు ఉన్నవ్వండి, సన్నంగా ఉన్నవ్వండి, ఎవరికైనా 3 ఇంచెస్ పెడతాము. కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి. లేదు మేడం మాకు కొంచెం ఈ షోల్డర్ అనేది కొంచెం పెద్దగా కావాలి అని వాళ్ళు అడిగినప్పుడు మాత్రం మనం ఈ 5కి ఒక హాఫ్ ఇంచ్ కానీ 1 ఇంచ్ కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని షోల్డర్ పెంచుతాము, నెక్కను పెంచము. ఓకేనా? మొత్తం పెంచుకుంటూ వెళ్ళిపోకూడదు ఎప్పుడు కూడా. ఈ వచ్చిన దాంట్లోంచి +1 యాడ్ చేసుకోవడం, లేదంటే హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. అంటే మనం మీకు ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే మార్కింగ్ చేసేటప్పుడు మీకు క్లారిటీ వస్తుంది. ఇప్పుడు జస్ట్ ఫార్ములా వచ్చింది. ఇప్పుడు 5 వచ్చింది కదా, నేను ఏం చెప్తున్నాను, ఇక్కడ నుంచి ఇక్కడికి 5 వచ్చింది. ఇప్పుడు మనం ఈ పార్ట్ని మైనస్ చేసేస్తాం. ఈ పార్ట్ ఎంత ఉంటుంది, 3 ఇంచెస్ ఎవరికైనా. అప్పుడు ఎంత ఉంటుంది, 2 వచ్చింది మనకి. ఇది ఓన్లీ నెక్, అంటే ఇక్కడ నుంచి ఇక్కడ పార్ట్, నెక్ పార్ట్. దాన్ని ఎలా కట్ చేస్తాము ఏంటి అన్నవంతా కూడా నెక్స్ట్ ప్రాసెస్లో ఉంటుంది. మీకు ఇది ఏంటంటే జస్ట్ ఫార్ములా. ఓకేనా? ఈ ఫార్ములాస్ మీకు ప్రతిదీ కూడా ఆన్లైన్ క్లాస్లో ప్రతిదీ మెజర్మెంట్స్ తోని ఫార్ములాస్ తోని అలాగే బేస్ అయి ఉంటుంది. ఇలాంటివి మరెన్నో కావాలనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.